ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వ్యక్తుల్లో ప్రైజ్ పెడితే ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తుందండి. ఎల్లి ఎల్లి పోడుర తమ్మి, నల్ల నల్ల మబ్బులు గమ్మి, ఎల్లు వల్లి ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుచుకు వస్తాడు అని చెప్పని కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని రాసిన సాంగ్ అండి. కొన్ని కోట్ల వ్యూస్ వచ్చింది. అరే, ఒక మనిషి ఓడిపోతే ఆర్జీవి ఎట్లా వేరే ఫిల్ములు తీవలనా? ఒక మనిషి ఓడిపోతే పావలా కళ్యాణ్ అనాలనా? ఒక మనిషి ఓడిపోతే కించపరచాలనా? ఒక మనిషి ఓడిపోతే ఇంత ఇదిగా చేయాలనా అని చెప్పని ఆ రోజే వచ్చేసిందన్న మనము ఎంతో గొప్పగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా నిలబడినాం. ఎందుకంటే ఏదో సమాజం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దేశం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, రాజ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు, కష్టం గురించి మాట్లాడుతూ ఉన్నాడు అని. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నారు సార్? ఫారెస్ట్ మినిస్టర్ గా ఆయన ఏ ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు ఫారెస్ట్ల గురించి? ఈ పంచాయతీ రాజ్ శాఖ గురించి ఏ విధమైన ప్రెస్ మీట్లు వస్తా ఉన్నాయి అంటే, నిజమైన పవన్ కళ్యాణ్ అభిమాని ఎవరైనా ఉంటే దారి తప్పనీయకుండా ఆయన ఆ రోజు అనుకున్నాడు ఆశయాలు, ఆ ఆశయాలన్నింటినీ నిర్వర్తించే విధంగా చేసేవాడే నిజమైన పవన్ కళ్యాణ్ అభిమాని నా దృష్టిలో.